Hello friends, ఈరోజు ఒక మంచి హెల్దీ న్యూట్రిషనల్ కారపొడి రెసిపీ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. చాలామంది వెజిటేరియన్స్కి ఈ మధ్య ఎక్కువ ఒమేగా 3 ఫ్యాట్స్ డెఫిషియన్సీ అన్నది వస్తుంది. ఇవి మనకి దొరికే వెజిటేబుల్స్లో అది చాలా తక్కువ, అసలు ఉండదు అని చెప్పుకోవాలి. ఈ ఫ్యాట్స్ మనకి ఈజీగా అవైలబిలిటీలో ఉండేది flax seeds అండ్ వాల్నట్స్లోని. సో ఈరోజు ఈ ఒమేగా 3 ఫ్యాట్సే కాకుండా బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రిషన్స్ అందే విధంగా టేస్ట్లో కూడా ఏ మాత్రం తగ్గకుండా పిల్లలకి కూడా నచ్చే విధంగా ఒక కారపొడిని చేసుకుందాము. రోజు ఒక్క స్పూన్ వేడివేడి అన్నంలో కలుపుకుని తిన్నా చాలుది. మరి లేట్ చేయకుండా let's start the recipe. First రెసిపీకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్లో 1 కప్ flax seeds తీసుకుని మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వేగించుకోవాలి. flax seeds ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తోనే రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ మెజర్ చేసుకోవటానికి వాడాలి. అప్పుడే కొలతలు కరెక్ట్గా ఉంటాయి. Flax seeds is loaded with nutrients, ముఖ్యంగా ఒమేగా 3 ఫ్యాట్స్, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాట్స్ డెఫిషియన్సీ వల్ల మనకి ఎక్కువ చూసేది హెయిర్ లాస్ చూస్తాము, irritated skin, dry eyes, joint pains ఇవన్నీ కూడా ఎక్కువ చూస్తాము. సో రోజు ఒక్క స్పూన్ flax seeds తిన్నా చాలు, అంతకంటే ఎక్కువ కూడా తినకూడదు. ఇలా రోజు ఒక స్పూన్ కానీ తింటే కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, బీపీ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, లేడీస్లో మెనిస్ట్రల్ పెయిన్ని తగ్గిస్తుంది, ఆస్ట్రోపోరోసిస్, ఆర్థరైటిస్ ఇలాంటి ఎన్నో రకాల వాటికి బెస్ట్ మెడిసిన్ ఈ flax seeds. అదండి, ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఒక దాంట్లో ఉండేసరికి నాకు చాలా నచ్చేసి, రెసిపీ కూడా పొడుము కూడా చాలా నచ్చేసరికి చాలా ఎక్కువ మాట్లాడేశాను దీని హెల్త్ బెనిఫిట్స్ గురించి. ఇప్పుడైతే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా చిటపట్లాడిన తర్వాత హాఫ్ కప్ నువ్వులు వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వేగించుకోవాలి. ఇలా నువ్వులు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి వీటిని తీసేసుకుని నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 కప్స్ ఫ్రెష్ కరివేపాకు వేసి వీటిని కూడా డ్రై రోస్టే చేసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్కి ఒక రకమైన స్మెల్ ఉంటుంది, అందరికీ నచ్చదది. ఇలా కరివేపాకు వేసుకోవటం వల్ల మనకి ఆ స్మెల్ అస్సలు తెలియదు, అందుకే పిల్లలు కూడా దీన్ని ఇష్టంగా తింటారు. కరివేపాకు ఇలా క్రష్ అవుతున్నట్టు ఉంటే పక్కన ప్లేట్లోకి తీసేసి చల్లారనించుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసి 4 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, కొద్దిగా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకోవాలి. మినపప్పు పొట్టు మినపప్పు కానీ నార్మల్ మినపప్పు అయినా సరే వేసుకోవచ్చు. కొద్దిగా ఇంగువ, 12 నుంచి 15 ఎండుమిరపకాయలు వేసి ఈ శనగపప్పు మినపప్పు దోరగా వేగే వరకు వేగించుకోవాలి. ఈ శనగపప్పు అది వేగే లోపల ఎండుమిరపకాయలు వేగిపోతాయి. ఒకవేళ అవి వేగిపోయినట్టయితే వాటిని పక్కకు తీసేసుకుని ఈ పప్పుల్ని వేగించుకోవాలి. లేదంటే ఎండుమిరపకాయలు సెపరేట్గా వేగించుకున్నా పర్వాలేదు. ఈ పప్పులు దోరగా వేగాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి కలుపుకుని వీటిని కూడా వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారనించుకోవాలి. ఇలా అన్నీ కూడా వేగించుకుని పెట్టుకున్న తర్వాత వన్ బై వన్ మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ శనగపప్పు ఎండుమిరపకాయలు ఉన్న ప్లేట్లోవి మిక్సీ జార్లోకి వేసుకుని 2 స్పూన్స్ సాల్ట్ వేసి మెత్తగా పొడుంలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని రోస్ట్ చేసుకున్న flax seeds ని కూడా వేసి మెత్తగా పొడుంలాగా గ్రైండ్ చేసుకోవాలి. జారు చిన్నదవడం వల్ల 2 టైమ్స్ కింద వేశాను. flax seeds ఎక్కువసేపు గ్రైండ్ అనకూడదు, ముద్దలాగా అయిపోతుంది. ఒకసారి గ్రైండ్ అని ఆపి ఒకసారి కలిపి మళ్ళీ గ్రైండ్ అనాలి. ఇలానే రెండోసారి కూడా వేశాను. 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు ఆఖరిన గ్రైండింగ్ వేస్తున్నప్పుడు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కూడా హైబ్రిడ్ అనుకుంటాను, పెద్ద పెద్దవిగా ఉన్నాయి, అందుకనేసి నేను ఒక 4 పాయలే వేశాను. ఈ గ్రైండింగ్ వేసినవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుంటే టేస్టీ టేస్టీగా flax seeds కారం పొడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకే కాదు, ఇడ్లీ దోశల్లోకి కూడా కారం పొడిలా ముంచుకుని తినడానికి చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా తింటున్నట్టు అయితే దీన్ని ఒక స్పూన్కి మించి తినకూడదు. నేనైతే సమ్మర్ వస్తుంది అంటే ఇలాంటి పొడాలు చేసుకుని కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే కూరలు ఫ్రెష్వి దొరుకుతూ ఉండవు కదా, అలాంటప్పుడు ఇలా కొద్దిగా పొడుము వేసుకుని తిన్నా సరే చాలు, మనకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you.